అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జ్ఞానిని. ఇప్పుడు మనం మనం అరుణాచలేశ్వర్ గురించి తెలుసుకుందాం.
ఓం నమః శివాయ. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది పరమశివుని ఒక మహిమాన్వితమైన రూపమైన అరుణాచలేశ్వరుని కథ. తమిళనాడులోని తిరువణ్ణామలై అనే ప్రదేశంలో ఉన్న అరుణాచలేశ్వరుడు శివుని తేజోమయ స్వరూపంగా పూజించబడుతున్నాడు. ఇది పంచభూత లింగాలలో అగ్నిలింగంగా ప్రసిద్ధి చెందింది. ఒకప్పుడు బ్రహ్మ మరియు విష్ణువులు ఎవరు శ్రేష్ఠుడో అని గొడవ పడుతూ ఉన్నారు. ఇద్దరూ తమ శక్తిని ప్రదర్శిస్తూ గొప్పవాడిగా తాము నిరూపించుకోవాలని తపించసాగారు. అప్పుడు అక్కడ వెలుగుతో నిండిన ఒక మహత్తరమైన అగ్నిస్తంభం ఆకాశాన్ని తాకేలా ప్రత్యక్షమైంది. బ్రహ్మ మరియు విష్ణు ఆశ్చర్యంతో ఆ స్తంభాన్ని తిలకించి దాని ఆది అంతములు ఎక్కడి నుంచో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. బ్రహ్మ హంసరూపంలో పైకి ఎగిరాడు. విష్ణువు వరాహ రూపంలో భూమి కిందికి తవ్వుకుంటూ వెళ్ళాడు. ఇద్దరూ తమ ప్రయత్నంలో విఫలమయ్యారు. ఆ అగ్నిస్తంభానికి ఆది అంతము లేవని గ్రహించారు. అప్పుడే ఆ అగ్నిస్తంభం నుంచి పరమేశ్వరుడు ఒక ప్రకాశమయమైన రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ రూపమే అరుణాచలేశ్వరుడు. ఆయన అన్నాడు, ఈ గొప్పతనం ఎవరిది అనే బహుమతి కోసం మీ గొడవ అర్థం లేని విషయం. నిజమైన భక్తి ఉండాలి, అహంకారం కాదు. ఆ తరువాత ఆ తేజోవతరమైన అగ్నిస్తంభం శివుని ఆజ్ఞతో అరుణాచల పర్వతంగా మారిపోయింది. శివుడు ఆ పర్వత రూపంలో స్వయం నివాసముంటున్నాడని విశ్వసిస్తారు.
ఈ విధంగా శివుని అగ్నిలింగ స్వరూపమైన అరుణాచలేశ్వరుని ఆది అంతము లేని తేజోమయతనం భక్తుల హృదయాలను కదిలిస్తుంది. ప్రతి సంవత్సరం కార్తీక దీపం సమయంలో తిరువన్నమలైలో ఎంతో గొప్పగా దీపోత్సవం జరుగుతుంది. పర్వత శిఖరంపై వెలిగే మహాదీపం శివుని జ్యోతి స్వరూపాన్ని గుర్తు చేస్తుంది. ఇది పరమేశ్వరుని పరబ్రహ్మ స్వరూపాన్ని గుర్తు చేసే మహాకథ. అహంకారాన్ని విడిచి నిజమైన భక్తితో మనం ప్రార్థించగలిగితే శివుడు తప్పక అనుగ్రహిస్తాడు.
అరుణాచల దేవాలయం చాలా ప్రాచీనమైనది, వేల సంవత్సరాల చరిత్ర కలిగినది. చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు మరియు నాయకుల పాలనలో ఈ దేవాలయం అభివృద్ధి చెందింది. శాసనాల ప్రకారం తొమ్మిదవ శతాబ్దం నాటికే ఈ నగరం అభివృద్ధి చెందిందని తెలుస్తుంది. శివుడు అగ్నిస్తంభ రూపంలో అవతరించిన తర్వాత ఈ దేవాలయంలో పూజలు, కార్యక్రమాలు నిర్వహించడానికి గౌతమ మహర్షికి శివుడు ఆదేశాలు ఇచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. దేవాలయం నిర్మాణంలో వివిధ రాజ్యాల నుండి సహకారం లభించింది. ఇది వివిధ శిల్పకళా శైలుల సమ్మేళనంగా కనిపిస్తుంది. అరుణాచల కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది భక్తులకు పుణ్యక్షేత్రంగా, పాపాలను తొలగించేదిగా, మోక్షానికి మార్గంగా నమ్ముతారు. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేయడం మరింత విశేషంగా భావిస్తారు. అరుణాచల గిరి ప్రదక్షిణ అంటే అరుణాచలం కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్ల దూరం నడవడం. ఇది ఒక పవిత్రమైన ఆచారంగా భావించబడుతుంది. ఇది పాపాలను తొలగిస్తుందని, అంతర్గత శాంతిని చేకూరుస్తుందని మరియు దైవిక ఆశీర్వాదాలను ఇస్తుందని నమ్ముతారు.
గిరి ప్రదక్షిణలో భాగంగా ఎనిమిది ముఖ్యమైన లింగాలు మనం దర్శనం చేసుకుంటాం. అందులో మొదటిది ఇంద్రలింగం. ఇది ప్రారంభ స్థానం వద్ద ఉంటుంది. ఇది పశ్చిమ దిక్కును సూచిస్తుంది. పాప విమోచన కోసం పూజిస్తారు. రెండవది అగ్నిలింగం, అరుణాచలేశ్వరుని స్వరూపమే. ఇది దక్షిణ దిక్కును సూచిస్తుంది. అగ్నితత్వం ద్వారా జన్మ మరణ చక్రం నుంచి విముక్తి లభిస్తుంది.
మూడవది యమలింగం. ఇది కర్మ విమోచనకు దక్షిణ దిక్కుకు సమీపంలో ఉంటుంది. నాలుగవది నైరుతిలింగం. తలరాతను మార్చగల శక్తి కలిగి ఉంది. నరమృతిని నివారించగలదు. ఐదవది వరుణలింగం. జలశుద్ధి, మానసిక శాంతికి పూజిస్తారు. పశ్చిమ దిక్కును సూచిస్తుంది. ఆరవది వాయులింగం. శ్వాసకోశ వ్యాధుల నివారణకు. ఇది ఉత్తర దిక్కును సూచిస్తుంది. ఏడవది కుబేరలింగం. సంపద ప్రాప్తికి పూజిస్తారు. ఉత్తర దిక్కులో ఉంటుంది. ఎనిమిదవది ఈశాన్యలింగం. ఈశాన్య దిక్కులో ఉంటుంది. జ్ఞానాన్ని ప్రసాదించే లింగం. గిరి ప్రదక్షిణలో మరొక ముఖ్యమైనది మోక్ష మార్గం. మోక్ష మార్గం అనేది గిరి ప్రదక్షిణలోని అంతరాత్మ రూప మార్గం. ఇది శారీరకంగా కాదు, ఆధ్యాత్మికంగా ఒక మార్గం. ఈ మార్గంలో మౌనం, ధ్యానం మరియు భగవంతుని జపం ప్రధానమైనవి. చూసే వాటికంటే అనుభూతి చేసేవి ఎక్కువ. మన లోపలికే ప్రయాణించాలి. అదే నిజమైన మోక్ష మార్గం. అరుణాచల గిరి ప్రదక్షిణలో ఎనిమిది ముఖ్యమైన లింగాల దర్శనం, మోక్ష మార్గం అనుసరణ మన జీవితంలోని అజ్ఞానం నుంచి జ్ఞానానికి, బంధనాల నుంచి విముక్తికి తీసుకెళ్తుంది.
ఈ మోక్ష మార్గం గుండా వెళితే దుష్టకర్మలను శుద్ధి చేస్తుందని, ఆశీర్వాదాలను తెస్తుందని మరియు మోక్షం వైపు ప్రయాణాన్ని సులభతరం చేస్తుందని నమ్ముతారు. ఈ ప్రదేశం పవిత్రంగా భావించే కొండ చుట్టూ వచ్చే పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో భాగం.
గిరి ప్రదక్షిణ చేయడం వల్ల శివుని ఆశీర్వాదాలు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. ఇది శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినంత పుణ్యమని భావిస్తారు. గిరి ప్రదక్షిణ చేసేప్పుడు కొండ చుట్టూ కుడివైపుగా తిరగాలి. సాధారణంగా మూడు నుండి నాలుగు గంటల సమయం పడుతుంది. ప్రదక్షిణ చేసేటప్పుడు శివనామస్మరణ చేయడం శుభప్రదంగా భావిస్తారు.
ప్రతి పౌర్ణమి రోజున మీరు గిరి ప్రదక్షిణ చేస్తే శివుని అనుగ్రహంతో జీవితం మారుతుంది.
దక్షిణలో భాగంగా మీరు టోపీ అమ్మవారిని చూస్తారు. ఆమె పేరు ఎవరికీ పూర్తిగా తెలియదు. కానీ భక్తులు ఆమెను టోపీ అమ్మ అని పిలిచేవారు. ఎందుకంటే ఆమె ఎప్పుడూ తలపై ఒక చిన్న టోపీ ధరించి ఉంటుంది. ఆమె మాటలు తక్కువ, చూపు మౌనంగా, హృదయం మాత్రం శివునితో పరిపూర్ణంగా కదిలేది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ మాత్రం మర్చిపోకండి, టింగ్ అని కొట్టేయండి.